భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విశాఖలో పర్యటించబోతున్నారు. నాణానికి బొమ్మ బొరుసా ఉన్నట్లు పిఎం గారి పర్యటన సందర్భించిన సందర్భంగా అటు దుఃఖము ఇటు సంతోషము రెండు ఉన్నాయి. ముందు సంతోషం తీసుకుంటే ఇంధన, రైల్వే, రోడ్లు, ఔషధ, పారిశ్రామిక రంగాలకు సంబంధించి దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్టులకు కొన్ని శంకుస్థాపనలు, కొన్ని ప్రారంభోత్సవాలు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో విశాఖ కేంద్రంగా చేయడం అనేది ఇది సంతోషించదగ్గ పరిణామం. కానీ అదే సమయంలో రాష్ట్రానికి రావాల్సినటువంటి, ఇవ్వాల్సినటువంటి ప్రాజెక్టులు కానీ నిధులు కానీ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. రాష్ట్ర విభజన సందర్భంగా అన్ని విధాల అభివృద్ధి చెందినటువంటి హైదరాబాద్ నగరము తెలంగాణ రాష్ట్రానికి పోయింది కాబట్టి ఆ మేరకు నవ్యాంధ్రకు న్యాయం చేసేటందుకు ఆ రోజు సోనియా గాంధీ గారి మార్గదర్శకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం నవ్యాంధ్రప్రదేశ్కు అనేక వరాలు ప్రకటించడం జరిగింది. ఈ వరాలు కన్నా అమలై ఉంటే ఈ పాటికి నవ్యాంధ్ర స్వర్ణాంధ్ర అయిండేది, దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తయారైండేది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈ పాటికి ఇవన్నీ అమలై ఉండేటి. కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో టీడీపీ, వైకాపాలు అధికారంలోకి రావడంతో ఈ హామీలు అమలుకు నోచుకోలేదు. పర్యవసానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలుగా వెనుకబడి ఉంది. ఇందులో ప్రధానమైంది ప్రత్యేక హోదా. ఇది రాష్ట్రానికి సంజీవని లాంటిది. ఈ ఆంధ్రప్రదేశ్ హక్కు. ఇదే నరేంద్ర మోడీ గారు తిరుపతి వెంకన్న సాక్షిగా బీజేపీ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదాను ఆంధ్రప్రదేశ్కు ఐదేళ్ల నుండి పదేళ్లకు పొడిగిస్తామని చెప్పేసి వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్పారు. అధికారంలోకి వచ్చాక ఇది ముగిసిన అధ్యాయం అని చెప్పేసి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి పంగనామాలు పెట్టే విధంగా మాట్లాడుతున్నారు. ఆ విధంగా అదొక మోసం, ద్రోహం ఆంధ్రప్రదేశ్కు. రెండవది, విభజన చట్టంలో సెక్షన్ నలభై ఆరు సబ్ సెక్షన్ మూడు కింద రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా కానీ, ఒరిస్సాలోని కేబీకే తరహా కానీ స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ కింద నిధులు ఇచ్చి అభివృద్ధి చేయాలి. దాన్ని విస్మరించడం జరిగింది. మూడవది, విభజన చట్టంలో అనేక సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్ల కింద అనేక ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్కు రావాలి. ప్రధానంగా సెక్షన్ నైంటీ, ఇది పోలవరానికి సంబంధించి, ఇది బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఇది జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించడం జరిగింది. దీన్ని వీలైనంత త్వరలో ఇరిగేషన్ కాంపోనెంట్ను పూర్తి చేసి రాష్ట్రాన్ని ఆదుకోవాలని చెప్పేసి జాతీయ ప్రాజెక్టుగా ఆ రోజు యూపీఏ ప్రభుత్వం ప్రకటిస్తే పది సంవత్సరాలు పూర్తయినా ఇంతవరకు ఒక్క సెంటు భూమి కూడా నీళ్లు పారించలేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడైనా సందంగా ఉండిపోయింది. అది ఎప్పటికి పూర్తవుతుందో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఆ విధంగా పోలవరానికి అన్యాయం చేసింది మోడీ ప్రభుత్వం. ఇక రాజధాని రాజధానికి సంబంధించి విభజన చట్టంలో సెక్షన్ నైంటీ ఫోర్ కింద కేంద్ర ప్రభుత్వము రాజధానిలో రాజ్భవన్, సచివాలయం, అసెంబ్లీ, శాసనమండలి బిల్డింగ్సు, మిగతా మౌలిక సదుపాయాలు, హైకోర్టు, వీటికి కావాల్సిన నిధులు గ్రాంటు రూపంలో కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి స్పష్టంగా ఉంటే దాని గురించి పట్టించుకోలేదు. కేవలము రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ముష్టిగా ఇచ్చేసి మిగతాది అప్పు తెచ్చుకోమని చెప్తా ఉంది. ఆ విధంగా విభజన చట్టంలో రాజధానికి సంబంధించి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చలేదు. దాని తర్వాత విభజన చట్టంలో పదమూడవ షెడ్యూల్ కింద కడప జిల్లాలో శైలి ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కావాలి, దాన్ని ఊసేలేదు. దుగరాజపట్నంలో మేజర్ ఓడరేవు ఏర్పాటు కావాలి, దాని అడ్రస్సే లేదు. విజయవాడ విశాఖ మెట్రో రైలు ఏర్పాటు కావాలి, అది ప్రసక్తే లేదు. నైన్త్ టెన్త్ షెడ్యూళ్ళ కింద ఉన్నటువంటి వివిధ సంస్థలను ఒక సంవత్సరం లోపల, విభజన జరిగిన సంవత్సరం లోపల రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్ర తెలంగాణ పరిష్కరించుకోవాలి. ఆ విధంగా జరగకపోతే కేంద్రం జోక్యం చేసుకుని వాటిని పరిష్కరించాలని చట్టంలో స్పష్టంగా ఉంది. పదేళ్ళైంది, ఇంతవరకు పరిష్కారం కాలేదు. విభజన చట్టంలో సెక్షన్ ఎనభై ఐదు కింద కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని విభజన జరిగిన అరవై రోజుల లోపల ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. అది ఇంతవరకు ఆంధ్రప్రదేశ్కు రాలేదు. తర్వాత వాల్ విశాఖ కొత్త రైల్వే జోన్కు సంబంధించి ప్రధానమైంది కేకే లైన్. ఇది ప్రధానంగా ఆదాయ వనరు వచ్చే మార్గం ఇది. ఆ కేకే లైను వాల్తేర్ డివిజన్ నుండి వేరు చేసి అది ఈ యొక్క కొత్త రైల్వే జోన్కు రాకుండా చేస్తున్నారు. ఆ విధంగా అన్యాయం.
ప్రధానంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు వస్తున్నది విశాఖకు. మూడు సంవత్సరాలుగా అక్కడ విశాఖ ఉక్కు కార్మికులు, ఉద్యోగులు అందరూ వివిధ రూపాలలో నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని ప్రైవేట్ పరం చేయొద్దు, దాన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి, దానికి సొంతంగా గనులు కేటాయించాలి అని అడుగుతూ ఉంటే పట్టించుకోలేదు. కాబట్టి ఈ విధంగా రాష్ట్రానికి అనేక విధాలుగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మోసం, ద్రోహం, అన్యాయం చేయడం జరిగింది. మరి రాష్ట్రానికి చెందినటువంటి టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు పదే పదే రాష్ట్రం గురించి మాట్లాడుతుంటారు. మరి ఎందుకు అడగడం లేదు? రాష్ట్రానికి మోడీ గారు వచ్చే సందర్భంలో కనీసం కొన్నైనా దీంట్లో సాధించాలి కదా, కానీ ఆసక్తి లేదు. కాబట్టి ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, మీ రాకను స్వాగతిస్తున్నాం. కానీ అట్ the same time రాష్ట్రానికి విభజన చట్టం ప్రకారము ఇవ్వాల్సినటువంటి అన్ని ప్రాజెక్టులు ఇవ్వాలి, అతి త్వరలో ఇవ్వాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.